Praise the Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలము వాక్య ధ్యానాన్ని కొనసాగించడానికి ప్రభు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అలాగే వాక్యం వింటున్న మీ అందరినీ కూడా ప్రభు దీవించాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానాన్ని చేద్దాము. కీర్తన గ్రంథము ముప్పై ఏడు నాలుగు ఐదు వచనాలు మనం చదువుదాము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు ఆనందిస్తారో, ఎవరైతే హృదయంలో ఆలోచనలు కలిగి లేదా వాంఛలు కోరికలు కలిగి బ్రతుకుతూ ఉన్నారు, ఎవరైతే తమ మార్గాలను సరిచేసుకోలేక, తమ మార్గాల్లో ప్రయోజనం చూడలేక ఇబ్బంది పడుతున్నారో వారికి వాక్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు యెహోవాను బట్టి సంతోషించండి, ఆయన హృదయ మీ వాంఛలను ఆయన తీరుస్తాడు, నీ మార్గాన్ని ఆయనకు అప్పగించండి. రెండే రెండు మాటలు అంటే, ఒకటి మనం దేవుని బట్టి సంతోషించాలి, రెండవది మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. గమనించండి, దేవుని యొక్క గ్రంథంలో ఎంతోమంది భక్తులను మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది భక్తులను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. వారిలో ఒక కుటుంబాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయంలో మనము ఒక కుటుంబాన్ని చూస్తూ ఉన్నాం. అంతటా మొదటి వచనం నుంచి, అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండినని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావలెను, నీ ఇంట్లో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను. అందుకామె, నీ దాసురాలను నా ఇంట్లో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు. అతడు నీవు కాబట్టి ఇక్కడ ఈ మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రవక్తల శిష్యుల్లో ఒకడట, అతడు దేవుని యందు భయము భక్తి కలిగిన వాడై ఉన్నాడట.
అయినప్పటికీ దేవుని సహవాసం చేస్తున్నాడు, దేవుని బిడ్డలతో ఉంటున్నాడు, దేవుని సేవకునితో నడుస్తున్నాడు, ప్రార్థనలకు వెళ్తున్నాడు, మీటింగ్స్కి వెళ్తున్నాడు, అలాగే పరిచర్యలో పాలుపంపులు పొందుతున్నాడు. ఎన్ని ఉన్నా అతనిలో కూడా ఒక తీరని బాధ, బలహీనత ఉంది. ఎందుకు అనంటే అతడు అప్పులు చేశాడు, ఆ అప్పులు మితిమీరిపోయాయి. ఆ అప్పుల బాధతో ఒకవేళ ఆయన చనిపోయి ఉండవచ్చని మనం గుర్తు చేసుకోవాలి. అయితే ఈ అప్పుల బాధాన్ని ఎంత ఏ స్థాయికి తీసుకువెళ్ళింది అని అంటే, చూడండి, మనము ఎవరు కూడా కావాలని అప్పులు చేయం. కొందరు చేసేవారు ఉన్నప్పటికీ ఎవరు అప్పు కావాలని అప్పులు చేయం. ఒక బాధ కొరకు, ఒక అవసరత కొరకు, ఒక ఇబ్బంది కొరకు మనం అప్పులు చేస్తాం. అయితే ఆ అప్పులు మనల్ని ఎంతో బాధిస్తాయి, బలహీనపరుస్తాయి. ఒకదాని వెంబడి ఒకటి చేరి అది పెరిగి మన హృదయాన్ని కలవరపరిచి నిద్ర లేకుండా, ఆహారం తినకుండా, దిగులుతోనూ విచారంతోనూ గుండె బరువెక్కిపోయి భారం ఎక్కిపోయినటువంటి పరిస్థితుల్లోనికి మనల్ని తీసుకెళ్తాయి. కారణం ఏంటంటే అప్పులు మన జీవితాన్ని ఎంతో రోధిస్తాయి. ఈ దాసుడు కూడా దేవుని సేవలో ఉండి, దేవుని బిడ్డగా ఉండి, దేవుని పని చేస్తూ ఉండి కూడా ఇతడు ఇంత అప్పులు పాలైపోయి చనిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, అతడు దేవుని మీద ఆధారపడలేదు, అతడు దేవుని మీద నమ్మిక ఉంచలేదు. అందుకనే ఆ భారం అధికమైపోయి అతని చనిపోయే స్థాయికి వరకు వచ్చింది. అయితే చూడండి, ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇరువురు ఉన్నారు. వారిలో ఒకరు విశ్వాసంగా ఉండొచ్చు, ఒకరు విశ్వాసంగా ఉండకపోవచ్చు. మరి ముఖ్యంగా క్రైస్తవ జీవితంలో ఎదుగుతున్న, ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతున్న మనకు ఈ వాక్యాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క యజమానుడు దేవునిలో ఉన్నాడు కానీ, దేవునితో తిరుగుతున్నాడు కానీ, దేవుని బిడ్డల కొరకు పనిచేస్తున్నాడు కానీ దేవుని మీద ఆధారపడి బతకలేదు, దేవునితో తత్సంబంధాన్ని కలిగి బతకలేదు. అనుదినము తన బాధలను, తన బరువులను దేవునితో షేర్ చేసుకోలేకపోయాడు. అందువలనే తన హృదయము బరువెక్కిన వాడై, తన ఆ హృదయాన్ని గాయపరుచుకున్న వాడై చివరికి మరణం వరకు వెళ్ళినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. చూడండి, ఆ తర్వాత తన భార్య భర్తను పోగొట్టుకొని అప్పుల వాడు ఇంటి మీదకి వచ్చి, మీరు అప్పు కట్టకపోతే నీ బిడ్డలను తీసుకువెళ్ళిపోతానని బాధిస్తున్నప్పుడు ఏం చేయాలో దిక్కుతోచక తెలియక పక్కింటి వారిని, ఎదుంటి వారిని, బంధువులను, రక్త సంబంధాలను ఆశ్రయించలేదు. కానీ వీరెవరో ఒకవేళ ఆశ్రయిస్తే వారు చోటుపోటు మాటలతో నన్ను గాయపరుస్తారు అనుకుందో, లేకపోతే వీటన్నిటినీ వీటన్నిటి వల్ల నాకు ప్రయోజనం లేదు, నేను దేవుని మీద ఆధారపడితే తప్ప నా జీవితం మారదని ఆలోచించిందో, మొత్తానికి దేవుని బిడ్డలారా దేవునిపై ఆధారపడటానికి ఇష్టపడింది. ఎప్పుడైతే త్వర త్వరగా వెళ్ళి తన తన దైవజనుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది పరిస్థితి, నా భర్త కోల్పోయిన సంగతి నీకు తెలుసు, ఈరోజు అప్పుల వాడు వచ్చి నా మీద పడిపోయాడు, నా దగ్గర ఏ ఏ ధనము లేదు, ఇప్పుడు నా అప్పుల వాడికి నేను డబ్బులు కట్టకపోతే నా బిడ్డలను తీసుకువెళ్ళిపోతాడు, ఏం చేయాలి నేను అని దైవజనుని దగ్గర దగ్గర ప్రాధేయపడినప్పుడు దైవజనుడు అంటున్నాడు, అమ్మ నేను నీకేం చేయగలను, అని చెప్పి అడిగి, నీ దగ్గర ఏముందనంటే ఆమె చెప్పుకొచ్చింది, అయ్యా నా దగ్గర ఒక నూనె కుండ మాత్రమే ఉంది అని చెప్పి. అయితే ఆ దైవజనుడు చెప్పిన మాట, అది మాత్రం చాలమ్మా, నువ్వు వెళ్ళి నీ బిడ్డలు తీసుకుని వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసే ముందు నీ ఇరుగు పొరుగింటి వారి దగ్గరికి వెళ్ళి వారందరి దగ్గర ఖాళీ పాత్రలను తీసుకొని వచ్చి, ఎరువు తీసుకొని వచ్చి నీ ఇంట్లో కూర్చొని ఆ కుండలన్నీ పేర్చి వాటి మధ్యలో నీవు నీ బిడ్డలిద్దరూ కూర్చొని కన్నీరు కార్చి దేవుని మీద ఆధారపడి దేవుని స్తుతించండి, ప్రార్థించండి. అప్పుడు ఆయనే నీ కార్యం నెరవేరుస్తాడు అంటాడు. ఎప్పుడైతే ఈ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు దేవుని యందే ఆనందించాలి, నీవు నీ మార్గాన్ని దేవునికే అప్పగించాలి. అది బాధ అయినా, బరువైనా, అప్పైనా, సమస్య అయినా, రోగమైనా, ఏ కొదువైనా, ఏ కొరత అయినా, భర్త దేవుని మీద ఆనుకోలేదు, దేవునిలో సంతోషించలేదు. ఇప్పుడు భార్య విషయానికి వచ్చేసరికి భార్య తన మార్గాన్ని తీసుకెళ్ళి ప్రభువుకు అప్పగించింది. తన హృదయంలో ఉన్న ఆశ నెరవేరాలని కోరుకుంటూ ఉంది. తన హృదయంలో ఉన్నటువంటి బాధ తొలగిపోవాలని కోరుకుంటుంది. అయితే ఇప్పుడు తన ఆ దుఃఖాన్ని ఆనందానికి, తన అంగలార్పును నాట్యానికి మార్చుకోవాలని ఆశపడి తన మార్గాన్ని దేవునికి అప్పగించింది. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే దేవునికి తన మార్గాన్ని అప్పగించిందో, ఎప్పుడైతే నీవే నాకు ఆధారం అనుకుందో, నా దగ్గర ఏమీ లేదయ్యా ఈ నూనె కుండ అని చెప్పి దేవునికి అప్పగించిందో, అప్పుడు దేవుడు తన అప్పగించిన దాన్ని తీసుకొని, తన ఆలోచనను తీసుకొని, తన హృదయ బాధను తీసుకొని, తన హృదయంలో ఉన్న ఆలోచన వాంఛని ఎరిగిన దేవుడు ఇదిగో ఆమె మీద ఆమెకున్న నమ్మకాన్ని బట్టి కార్యం చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డారి, వాక్యం వింటున్న నీవు నీవు ఒకవేళ భర్తవైనా భార్యవైనా, నీ భర్తలాగా నువ్వు చేయొద్దు, నీ భార్యలాగా నువ్వు చేయొద్దు. దేవునిలో ఉన్నానని పేరు మాత్రం మనకొద్దు. దేవుని మీద ఆధారపడటం నేర్చుకోండి. అది కష్టమైన బాధ అయిన దేవునిలో సంతోషించడం నేర్చుకోండి. కష్టమైన బరువైన తేలికైన ప్రభువుకి అప్పగించడం నేర్చుకోండి. చూడండి, ఆ తల్లి వెళ్ళి తన మార్గాన్ని ప్రభుకి అప్పగించింది. ప్రభు ఒక మార్గం చూపించాడు. నీ దగ్గర ఉన్న దేవునికి ఏమని చెప్పాడు. ఆ దేవుని దగ్గర దగ్గర పెట్టి ప్రార్థించింది, కన్నీరు గార్చింది. తనలో తన జీవితంలో ఉన్న వెలితిగా ఉన్న పాత్రలన్నీ నింపబడ్డాయి. అప్పులు తీరిపోవటమే కాదు, తాము కూడా ఒక సంవత్సర కాలం తినడానికి వారికి సమృద్ధి అయిన ఆహారం. బిడ్డలను పోగొట్టుకునే పరిస్థితి రాలేదు, భర్తను పోగొట్టుకుని బిడ్డలు పోగొట్టుకునే పరిస్థితి రాలేదు. అన్ని పరిస్థితులను చక్కబెట్టుకోగలిగిన జ్ఞానము ఆ స్త్రీకి ఇచ్చాడు. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా సామెత గ్రంథంలో పద్నాలుగు మొదట్లో అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఈరోజు దేవుని బిడ్డ, నీవు జ్ఞానవంతురాలు అయితే నీ ఇల్లును కడతావు. ఇదిగో దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు జ్ఞానవంతుడు అయితే నువ్వు ప్రభులో సంతోషిస్తావు, నీ మార్గాలను ప్రభుకు అప్పగించుకుంటావు. నీ జీవితం ఏ రీతిగా ఉందో ఈ ఉదయకాలం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? దేవుని వాక్యం చెబుతుంది, నీ ప్రభులోనే ఆనందించాలి. అది కష్టంలోనైనా, బాధలోనైనా, విచారంలోనైనా, దుఃఖంలోనైనా ప్రభుతో ఆనందించడం నేర్చుకో. ఆయన నీ హృదయ వాంఛలను తప్పక తీరుస్తాడు. నీ మార్గాలను దేవునికి అప్పగించు. తప్పక ఆయన నీవు నమ్ముకోదగిన దేవుడు గనక నీ కార్యం ఆయనే నెరవేరుస్తాడు. అందుకే కీర్తనాకారుడు ఈ మాట మాట్లాడు, నువ్వు యెహోవాను బట్టి సంతోషించు. నీ హృదయ వాంఛలు లేదా నీ హృదయ బాధలు ఆయనకి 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 అప్పగించు. అప్పుడు నీ జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. భర్త చేయలేని కార్యం భార్య చేసింది. ఈరోజు నీ కుటుంబంలో భర్త నువ్వు చేయలేని కార్యం నీ భార్య చేయాలి, భార్య చేయలేని కార్యం భర్త చేయాలి. ఎవరో ఒకరు ప్రభు పాదాలకు అప్పగించుకుంటే తప్ప నీ కుటుంబము బాగుపడదు. ఎవరో ఒకరు ప్రభు మీద ఆధారపడకపోతే తప్ప నీ కుటుంబంలో ఆ కొదువుల చంతలు చేరవు. కాబట్టి తప్పక దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఉదయకాలం మీరు కూడా ప్రతి చిన్న విషయంలో ప్రభును ప్రభుని సేవించండి, ప్రభుపై ఆధారపడండి. ఏ విషయంలోనూ చింతపడక ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత దేవునికి మొరపెట్టండి. అప్పుడు మీ హృదయాలకు తలంపులకు అందని దేవుని సమాధానం మీకు కావలిగా వస్తుంది. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు వందనాలు. ఉదయకాలం వాక్యం విన్న నీ బిడ్డలు వారి ఆలోచనలు, వారి తలంపులు యెహోవాను బట్టి సంతోషించమంటు, నీ మార్గాలు ప్రభుకు అప్పగించమంటున్నాడు. అప్పుడు ఆయన నీ కార్యములు నెరవేరుస్తానని చెప్పిన వాక్యాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మేము కూడా అయ్యా మా అనుదిన జీవితంలో మా ఆనందమైన, మా సంతోషమైన, దుఃఖమైన, విచారమైన, నష్టమైన, బాధ అయినా, ఏ తెగులైనా, ఏ సమస్య అయినా ప్రభు నీ మీద ఆనుకొని, నీతో పంచుకొని, నీకు అప్పగించుకొని వాటన్నిటిలో మేము విజయం పొంది గొప్ప ఫలితాలు చూడాలని ఆశపడుతుండగా మీ బిడ్డలను మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక వర్తమానంతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రభు మనందరినీ దీవించునుగాక. God bless you all. Praise Lord.